ఈరోజు శ్రీకృష్ణదేవరాయలు నడయాడినటువంటి గడ్డ మన కలుగొట్ల గడ్డ మీద ముఖ్యమంత్రి మన అధినేత ఈ యొక్క గ్రామంలో వచ్చి గత ముఖ్యమంత్రి లాగా పరదాల చాటున కాకుండా క్షేత్ర స్థాయిలో ఎక్కడెక్కడైతే ఉందో రైతుల దగ్గర రైతుల సమస్యలు గాని అన్ని చూసే విధంగా రావడం ఒక శుభ సూచికగా, శుభ పరిణామంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీ చేతికిచ్చేది ఒక పేపరో లేకపోతే ఒక బుక్కో కాదు, మన బిడ్డల భవిష్యత్తు, రైతుకు ఆత్మవిశ్వాసం, రైతుకు భరోసా, అదే విధంగా మన జీవితాలకి ఆధారమైనటువంటి మన భూమి యొక్క హక్కును ఒక పద్ధతి ప్రకారంగా డిజిటల్ ఇండియా అంటుంటే ఈరోజు డిజిటల్ రైతుగా ఈ రోజు మనకు డిజిటల్ పాస్బుక్లు ఇచ్చి బ్లాక్ చైన్ టెక్నాలజీ కూడా వాడుతూ అక్కడ ఏ రకమైనటువంటి పొరపాట్లు జరగకుండా ఈ యొక్క పాస్బుక్లు మన చేతికి ఇచ్చేటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ రెవెన్యూ పాస్బుక్లు చేతులెత్తి ఒక్కసారి అందరూ కూడా ధన్యవాదాలు తెలిపే విధంగా చూపవలసిందిగా కోరుతున్నాం. రాష్ట్రంలో రైతుకు కష్టం వచ్చినప్పుడు, ముఖ్యంగా రాయలసీమ రైతులకు కష్టం వచ్చినప్పుడు అందరూ పరిపాలన సమస్యగా భావిస్తారు. కానీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తన సొంత సమస్యగా, వ్యక్తిగత సమస్యగా భావించి ఇక్కడ మన ప్రాంతంలో ఉన్న పత్తి రైతులకు గాని, మిరప రైతులకు గాని, ఉల్లి రైతులకు గాని ఈగ వాలినా కూడా మీకు కొన్ని కోట్ల రూపాయలు ఈరోజు మద్దతు ధర అదే రకంగా ప్రొక్యూర్ చేసిన ఘనత మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది అని చెప్పి సగర్వంగా తెలియజేస్తున్నా. ఇక్కడికి మాట్లాడుతున్నారు ఈరోజు రాయలసీమ మీద మాట్లాడుతూ నీటి మంటలు రెచ్చగొట్టే విధంగా పనికి మాలిన మాటలు మాట్లాడే వాళ్లకు ఈ కలుగొట్ల గ్రామం నుంచి గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు కనీసం ఒక్క బొట్టు కాదు కదా, కనీసం ఒక్క నీటి చుక్క కాదు కదా, ఈ ఎడారి ప్రాంతానికి ఒక్క నీటి మొట్టును కూడా ఇవ్వనటువంటి రోజుల నుంచి ఈ రోజు రాష్ట్రంలోనే కాదు మన రాయలసీమలో జలాశయాలన్నీ నిండు కుండలాగా నింపి ఇక్కడ కలుగొట్లలోనే చూస్తున్నారు. మన కొండమ్మవాగు చెరువు 5 సంవత్సరాలు నిండు కుండలాగా ఇక్కడ నిండుగా నిండి 53 ఎంసీఎఫ్టీల నుంచి ఈ ఫిబ్రవరి వేసవి నెలలో కూడా 48 ఎంసీఎఫ్టీలు ఉన్నాయంటే అది చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి గారి దయ కాదా అని అడుగుతున్నాము. ఈ రోజు జలాశయాలను నింపిన వారు మన పశ్చిమ ప్రాంత జీవనాడైన ఆర్డిఎస్ రైట్ కెనాల్ గాని, గుండ్రేవుల ప్రాజెక్టు గాని, వేదావతి ప్రాజెక్టు ఇచ్చినటువంటి వారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాయలసీమ ద్రోహ, లేకపోతే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాజెక్టును రద్దు చేసి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అంటూ పనికి మాలిన ప్రాజెక్టుని అవినీతి దందా కోసం మొదలుపెట్టి ఆ ప్రాజెక్టు ద్వారా మా కర్నూలు పార్లమెంటుకు, అనంతపురం జిల్లాకు ఒక్క చుక్క నీళ్లు రాని దానికి రాయలసీమ ముసుగులో డ్రామాలు ఆడుతున్నా నీవు రాయలసీమ ద్రోహాన్ని అడుగుతున్నాం.